గజ్వేల్ నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా ఇందిరమ్మ ఇల్లు పూర్తి చేసిన జగదేవ్పూర్ మండలం లింగారెడ్డిపల్లి గ్రామానికి చెందిన కవితా నర్సింహులు దంపతుల నూతన గృహ ప్రవేశానికి ముఖ్య అతిథిగా సిద్దిపేట జిల్లా డీసీసీ అధ్యక్షులు తూంకుంట నర్సారెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ market committee chairman Vanteru Narender Reddy, Congress party Jagdevpur మండల అధ్యక్షులు రవీందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ లింగారెడ్డిపల్లి గ్రామ శాఖ అధ్యక్షులు చిక్కుడు సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం వచ్చినాక మనకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. రేవంత్ రెడ్డికి, నర్సన్నకు, పార్టీకి ఖచ్చితంగా రుణపడి ఉంటాం.
5 లక్షలు వచ్చినందుకే మేము ఇల్లు స్టార్ట్ చేసాం, లేకుండా అసలు ఇల్లు స్టార్ట్ చేయకపోయేటోళ్ళం. ఇవి ఎంతో కొంత ఆసరా అయినాయి. చాలా thanks. Indiramma చాలా thanks.
Lingareddipalli గ్రామంలో జగదేవ్పూర్ మండలంలో మొట్టమొదటి ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశం చేసుకోవడం జరిగింది. నిజంగా వాళ్ళ కుటుంబంలో ఆనందం చూస్తే కాంగ్రెస్ పార్టీ వచ్చినందుకు ఇంతమంది సంతోషంగా ఉండ్రు. ఎందుకంటే మా ఎమ్మెల్యే 3 సార్లు గెలిచిండు, ముఖ్యమంత్రి 2 సార్లు అయిండు, అయినా కానీ పేరుకు డబుల్ బెడ్రూమ్లని ఎక్కడ కూడా కట్టియలే. ఏదో ఆయన 1-2 ఊర్లు ఆయన పక్కకున్న ఊర్లు తప్ప. కానీ ఈ ఇందిరమ్మ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇందిరమ్మ ఇండ్లతో పైలట్ ప్రాజెక్ట్ అని ఇక్కడ తీసుకున్నాం. ఒక 72 ఇల్లు శాంక్షన్ అయితే 23 ఇండ్లు ఇవాళ చెత్తు పోసుకొని అందరు కూడా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఎవరు కూడా అప్పుడు మేము 5 లక్షలు ఇస్తాము ఇందిరమ్మ ఇల్లు కంటే అప్పుడు ఎవరు నమ్మలే. కానీ ఈరోజు వాళ్ళ కళ్ళలో సంతోషం చూస్తుంటే ఇసొంటిది అన్నిటికన్నా ఎక్కువ మనిషికి ధైర్యం ఎప్పుడు ఉంటుంది? మా ఇందిరాగాంధీ చెప్తుండే ఏమని, అప్పుడు ఒక స్లోగన్ ఉండే, కాదు అది ఏంది అని, మనిషికి కావాల్సింది అన్నిటికన్నా ముఖ్యం రోటీ కపడా ఔర్ మకాన్, మా ఇందిరాగాంధీ స్లోగన్.